హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 679వ నామం, 4 అక్షరాల నామం బృహత్సేన. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం బృహత్సేన్యై నమః అని చెప్పుకోవాలి. బృహత్సేనాయైనమః అంటే అత్యధికంగా గొప్పదైనటువంటి సేన కలిగినది అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, అసలు ఆవిడకి సేనలు ఎవర్రా అంటే మంత్రాలే. శ్రీ విద్యలో విశేషంగా అన్ని మంత్రాలు ఉన్నాయి. ఇతర మంత్ర ఉపాసనా శాస్త్రాల్లో వాళ్ళ ప్రధాన దైవానికి సంబంధించినటువంటి మంత్రం మాత్రమే ఉంటుంది. కానీ శ్రీ విద్యలో చెప్పేటువంటి మంత్రాల్లో అన్ని రకాల మంత్రాలు, శివ మంత్రాలు, విష్ణు మంత్రాలు, హయగ్రీవ మంత్రాలు, లక్ష్మీ మంత్రాలు, ఇట్లా అన్ని రకాల మంత్రాలు కలిపి ఉంటాయి. ఆ అన్ని రకాల మంత్రాలని కలిపితే దాన్ని ఆమ్నాయ మంత్రాలు అంటారు. ఈ ఆమ్నాయాలు కూడా షడామ్నాయాలు, 6 ఆమ్నాయాలతో కలిగినటువంటి మంత్రశాస్త్రం ఆమ్నాయం. శ్రీ విద్యలో చెప్పబడేటువంటి అన్ని మంత్రాలు ఈ ఆమ్నాయం నుంచే వస్తాయి. వీటన్నిటినీ కూడా ఈ షడామ్నాయ మంత్రాలన్నీ కూడా శ్రీ విద్యలోనే కనబడతాయి. ఇవన్నీ కలుపుకుంటే బృహత్సేన. అమ్మవారికి ఈ బృహత్సేన అంటే ఆమ్నాయ మంత్రాలతో పరివేష్టించబడినటువంటి తల్లి. ఇది వశిన్యాది వాగ్దేవతలు మనకి చెప్పిన మాట. ఈ నామానికి ఎంతో సేన కలది అని సాధారణ అర్థం చెప్పడానికి వీల్లేదు. వశిన్యాది వాగ్దేవతలు అందరూ చెప్తూ శ్రీ విద్యాది దేవత అయినటువంటి తల్లిని ఆవిష్కరిస్తున్నారంటే ఇది సంపూర్ణంగా బృహత్సేన అంటే ఆమ్నాయ మంత్రాల స్వరూపిణి అని చెప్పి దీనికి అర్థం. ఇంకొక అర్థంలో వేదాది మంత్రాలన్నీ కూడా సేవలే, సేనలే. ఒక్కొక్క మంత్రం ఒక్కొక్క సేన. వేదమయీం నాదమయీం అని అమ్మవారిని మనం పూజిస్తాం. అమ్మ వేదమంత్ర స్వరూపిణి, నాదస్వరూపిణి. ఈ వేదమంత్రాలన్నీ ఆవిడకి సేనగా ఉన్నాయి. సేనాన్యేం దిశాంచ పతయే నమః అని చెప్పి మనం రుద్రంలో కూడా చెప్పారు. రుద్రుడు రుద్రాణి వేరువేరు కాదుగా. సేన అనేటువంటి శబ్దానికి శాస్త్ర నిర్వచనం చెప్తూ ఇన అంటే రాజు అని అర్థం, సేన అంటే రాజు కలది అని చెప్పి అర్థం. ఈ మంత్రాలన్నిటికీ కూడా రాజు ammavaaru. సేనలన్నీ వాటంతటా అవి స్వతంత్రించి వెళ్ళడం అనేది కుదరదు. వాటిని నడిపించేవాడు, వాటిని అజమాయిషీ చేసేవాళ్ళు ఉన్నారు. ఈ వేద మంత్రాలన్నీ, ఈ ఆమ్నాయ మంత్రాలన్నింటినీ అజమాయిషీ చేసేటువంటి తల్లి అమ్మ. మనం దీన్ని గుర్తుపెట్టుకోవాలి. అమ్మవారి సేన అంటే తన ఆజ్ఞానుబద్ధులై నడుస్తున్నటువంటి అనేక మంది శక్తులను కలిగినటువంటి స్వరూపం అని చెప్పి అర్థం. ఈ సేనలన్నీ కూడా వాళ్ళ యొక్క ప్రభువిగా అంటే నాయకురాలిగా, పాలకురాలిగా అమ్మవారిని స్వీకరించి అమ్మవారితో పనిచేస్తున్నాయి.
బృహత్సేన అంటే ఎంత? ఇది లెక్క పెట్టగలమా? వేదాలు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయంటే అనంత why వేదాహ అన్నారు. అంటే వేదాలు అనంతాలు. అనంతం అంటేనే బృహత్. బృహత్ అనే శబ్దం వల్ల బ్రహ్మానికి వాడతారని చెప్పి బృహతి బ్రాహ్మణి నుంచి మనం చెప్పుకుంటూ వచ్చాము. వేదాలకు బ్రహ్మ అనే అర్థము, బ్రహ్మమే బృహత్, ఇదే బృహత్సేన. బృహత్సేన అంటే అనంతములైనటువంటి వేద రూపాలైనటువంటి సేన కలిగినటువంటి తల్లి అని చెప్పి అర్థం. అసలు ఆమ్నాయం అంటేనే అనేకం, అంటే ఒకటి కాదు అనేకం. అనేకం అనేటువంటిది దీనికి ఇంకొక అర్థం ఉంది. ఇక్కడంతా కూడా వైదిక దేవతలే చెప్పబడుతున్నారు. ఇంకో అర్థం చూస్తే lalithadevi సేనల్ని పరిశీలిద్దాం. ఇవి 64 కోట్ల అక్షోభ్య శక్తులు. ఈ 64 కోట్ల శక్తుల్ని అక్షోభ్య శక్తులు అని అన్నారు. ఎందుకంటే వీళ్ళు ఎవరినైనా కలవరపరచగలరు, కానీ వీళ్ళని ఎవరూ కలవరపరచలేరు. అక్షోభ్య సర్వప్రహరణాయుధ విష్ణు సహస్రం చెప్పింది. అమ్మవారి సేనలన్నీ కూడా అలాంటివి. భండాసుర వధోద్యుక్త, భండ సైన్య వధోద్యుక్త రెండుసార్లు చెప్పారు. లెక్క పెట్టలేనన్ని అపారమైనటువంటి సేనలు ఉన్నాయి. వారి పేర్లు తలుచుకుంటేనే మనకి పాపాలు పోతాయి. శ్యామల, వారాహి, సంపత్కరి, అశ్వారూఢ, నిత్యాదేవతలు ఇవన్నీ కూడా అమ్మవారికి, వీళ్ళన్నిటికీ కూడా అమ్మవారి నాయకురాలు. అమ్మ లలితమ్మ ఏం చేసినా వీళ్ళందరూ కూడా అమ్మ ప్రీతి కోసమే చేస్తారు. ఈ సేనలన్నీ కూడా ఆవిడవే. భండాసుర సంహారానికి బయలుదేరుతున్నటువంటి అమ్మవారి సేనలంతా కూడా బృహత్ అనేటువంటి భావన చేసుకోవాలి. రాశిలోనూ బృహత్తే, వాసిలోనూ బృహత్తే. అంటే వాళ్ళకి ఓటం అనేది లేనటువంటి సేన అది. బృహత్సేన అన్నప్పుడు ఈ పైన మూడు అర్థాలు మనం తీసుకోవాలి. వేద మంత్రాల అర్థం తీసుకోవాలి, ఈ సేనల అర్థం తీసుకోవాలి, అట్లాగే మనం చెప్పుకున్నటువంటి వేదాలకు సంబంధించినటువంటి అర్థం కూడా తీసుకోవాలి. భాషారూప బృహత్సేనాకి సంబంధం అక్కడున్నటువంటి శ్యామల, వారాహి, సంపత్కరి, అశ్వారూఢ ఇలాంటి మంత్రాది దేవతలే. అశ్వారూఢకి మంత్రాలు ఉన్నాయి. వారాహికి అంగదేవతలైనటువంటి తిరస్కరణి, స్వప్నవారాహి ఇత్యాది మంత్రాలన్నీ కూడా ఉన్నాయి. శ్యామలా మంత్రదేవతలైనటువంటి లఘుశ్యామిని, వాగ్వాదిని, నకులి ఇలాంటి మొదలైనటువంటి సేవలన్నీ కూడా ఇవన్నీ కూడా మంత్రాలే. ఈ మంత్రాలతో వాళ్ళ అనుగ్రహం మనకు లభిస్తోంది. ఈ మంత్రాలన్నీ కూడా భాషారూప మంత్రము చేత అధిదేవతలుగా చెప్పబడినటువంటి శ్రీ విద్యలో ఉన్న అధిదేవతలందరితోనూ పరదేవత బృహత్సేన లలితా పరాభట్టారిక. ఈ తర్వాత నామం భావాభావ వివర్జితకి వెళ్లే ముందు ఓం ఐం హ్రీం శ్రీం బృహత్సేనాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.